మూడు బీర్లకి ఆ, మూడు బీర్లు తీసుకున్నా ఇందాక.
ఆగరా, నువ్వు ఆగు. అది అది
ఏమైంది అది?
ఒకసారి అవి నీళ్ళ బీరా చెప్పన్నా?
ఏంటి బాబాయ్ ఆ బీర్ అసలు ఏంటి అది అసలు?
నువ్వు ఆగవా, నువ్వు ఆగవా.
ఏం మరి మనకు తెలియదు.
అది ఒక మూతలో పోయి, ఇంకో బీర్ది, ఇంకో బీర్ పోయి,
ఏమని చెప్పు, నాకు అర్థం కాల.
ఇంకో బీర్ పోయి, ఇంకో బీర్ పోయి, ఇది పోయి.
ఆహా, అది
కాదండి, మీరు చెప్పండి విషయం చెప్ప.
నేను డబ్బులు కొడతా, నువ్వు
అన్నా
డబ్బులు పోతారు, విషయం చెప్పండి మీరు కూడా.
దీన్ని పోయి.
ఏంటి అది అసలు?
ఏమన్నా సాంసంగ్ గారు
ఏంటి అది?
లేదది నీళ్ళే.
ఉత్త నీళ్ళు అయ్యి, ఉత్త నీళ్లు, ఏం లేదు దాంట్లో.
అన్న ఇది బీరు పోతే ఎలాగొచ్చిద్ది అన్న గ్లాస్ లో?
మీరు చెప్పింది కరెక్టే. మీరు ఏమంటారంటే నీళ్ళు అంటారు, గ్యాస్ లేదు
ఆ,
కరెక్టేనా? రెండు అల్ట్రా ఉండే, రెండు అల్ట్రా
అంటారు, అంతేనా?
గ్యాస్ కాదు, ఉత్త నీళ్ళు అయ్యి,
గ్యాస్ కాదు, నార్మల్ గా నీళ్ళే అవి, తాగితే
అల్ట్రా రెండా?
ఉత్త నీళ్ళే,
అల్ట్రా రెండు
తెలిసిద్ది కదా.
నీళ్ళేనండి,
క్వార్టర్ మ్యాక్స్ వస్తుంది.
తాగితే కాదు. ఇప్పుడు మనకి ఏంటంటే బీరు వస్తే మన ఫ్రిడ్జ్లో పెట్టిస్తాం వరకే మనం
కాదు అల్ట్రా.
ఆ,
ఉత్త నీళ్ళు అయ్యి.
మేము మనం కాదుగా.
ఏ నువ్వు చేసేవాడినా నేను?
వచ్చిన బీరు ఫ్రిడ్జ్లో పెట్టి ఇస్తాం వరకే మా డ్యూటీ, అది వాస్తవం. అది
ఏ కాదు,
మరీ ఇలా
దానికి నేను
నేను ఓకే
వచ్చింది ఏంటని
అది
తమ్ముడు, నేనే.
ఓపెన్ చేయాలి
ఏయ్ నకిలీ మద్యం వస్తుంది తమ్ముడు.
ఒకసారి చూద్దాం.
మీరు
సపోర్ట్ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి.
నువ్వు పోసింది ఎలాగేగా?
మేము ఎందుకు పోతాం అన్న?
ఎలాగైనా పోయింది దానికి, దానికి ఎలా ఎలాగైనా పోయింది, దానికే ఉంది.
ఆహా, ఆయన పోసాడు కదా అది.
అది చూడు, అది నువ్వు వచ్చింది, అది వచ్చిందా?
చూడండి, నా ముందుకి ముందు చూడండి. అది మీరు తాగేశారు
లేదు
అది నువ్వు
ఆల్రెడీ.
లేదు అన్నా, అంతసేపు కూడా అలా తాగాం నీళ్ళు అని చెప్పి తీసుకొచ్చావు అంతే.
నువ్వు నువ్వు మంచి మళ్ళీ పోయి నూరు వచ్చిందా?
నీ దగ్గర నేను ఎలా తీసుకెళ్ళింది?
అది నూరు వచ్చిందో లేదో, ఏ
దానికి తేడా ఏం తెలుస్తుంది?
కర్రలు కర్ర కర్రలు చూడు, ఒకసారి కలర్ చూడు, ఒకసారి
ఇది నిజమా కాదా నువ్వు చెప్పు.
కలర్ చూడు అన్నా, పోనీ కలర్ తేడా కూడా తెలియట్లేదా?
కలర్ చూడు, ఆ కలర్ చూడు. ఇదిగా మీ ఓనర్ ఎవరన్నా?
బోస్ గారు, బోస్ గారు రైస్ మిల్
ఎవరు? బోష్. ఎక్కడా?
గన్నవరమే.
ఏ తమ్ముడు, ఇది.
గన్నవరం.